శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామాలను చెప్పుకుంటూ 76 శ్లోకాలను మనం పూర్తి చేసుకున్నాం నిన్నటి వరకును. క్షేత్రస్వరూప క్షేత్రి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని అని క్షయవృద్ధి నిర్ముక్త క్షేత్రపాల సమర్చిత అని చెప్పుకుని అమ్మ చక్కగా క్షయవృద్ధి లేనిదని క్షేత్రపాల చేత ఇప్పుడు అర్చింపబడుతూ ఉంటుందని చెప్పుకున్నాం. తర్వాత ఇప్పుడు ఈ మనం చెప్పబోయే శ్లోకంలో 77వ శ్లోకం, దీంట్లో మనం ఏం చెప్పాలో చెప్పుకుంటూ ఉందాం. దీని అర్థాలను చెప్పుకుందాం. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకుని అర్థం మొదలు పెడతాను. విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేసి వహ్నిమండల వాసిని. ఇది శ్లోకం. విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేసి వహ్నిమండల వాసిని. దీనికి ఇప్పుడు అర్థాన్ని మనం చెప్పుకుందాం. ఇప్పుడు మొదటి నామం విజయ. విజయ అంటే గొప్ప విజయం కలిగిన తల్లి అని మనకు అర్థమవుతూ ఉంటుంది. అన్నిటిలోనూ అమ్మకి విజయమే కనుక విశిష్టమైన విజయం కలది, గొప్ప విజయాలు ఆవిడ సాధించింది కనుక అలా చెప్పుకుంటాం. అంటే అమ్మ పద్ముడు అనే రాక్షసుని జయించింది కనుక ఆ విజయ స్వరూపురాలుగా చెప్పుకుంటాం. అలా కాకుండా విజయ అనేది గృహానికి కూడా, అది మంగళకరమైన గృహానికి కూడా విజయ అనే నామాన్ని ఉంటుంది కనుక అలాంటి గృహస్వరూపురాలను కూడా మనం చెప్పుకుంటాం. అలా కాకుండా ఆ విజయం అనే కాలస్వరూపాలను కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. దీని గురించి కొంచెం చెప్పుకుందాం. కాశ్మీర దేశంలో ఆ విజయుడు అనే శివుడు ఉన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. అట్టి శివస్వరూపురాలే ఈ అమ్మని చెప్తూ ఉంటారు. కాబట్టి గొప్ప బలవంతుడైనటువంటి ఆ పద్ముడు అనే రాక్షసుని జయించింది కనుక ఈ మూడు లోకాల్లో కూడా విజయ అని ఆ పేరుతోటి ప్రసిద్ధికెక్కిందని చెప్తూ ఉంటారు. అంటే అదొక విశేషం. అలా కాకుండా ఒక ముహూర్త విశేషాన్ని కూడా విజయం, ఆ ముహూర్తంలో ఈ పని చేస్తే విశేషంగా వాళ్ళకి విజయం లభిస్తుందని చెప్తూ ఉంటాం కదా. ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు సాయంకాలంలో మనం విజయదశమి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం కదా. నక్షత్రాలు కనిపించి కనిపించకుండా ఉండే సమయం, దానికి విజయ అని పేరని చెప్తూ ఉంటారు. విజయదశమి కాలం మొదలుపెట్టి సంధ్యాకాలం కొంచెం దాటిన తర్వాత అనమాట, కొంచెం అవ్వాలి అప్పటికి, తర్వాత నక్షత్రాలు కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉండాలి, అప్పుడు విజయాన్ని చెప్తున్నారు కనుక ఆ ఆ కాలంలో అంటే ఆ సమయంలో మనం ఏ కార్యాలు ప్రారంభించినా సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారనమాట. అంటే సూర్యోదయం మొదలుకుని అప్పటికి 11వ ముహూర్తం అని చెప్తూ ఉంటారనమాట. దానికే విజయ అని పేరని చెప్తారు. దీన్ని గౌరీ పంచాంగాల లెక్కలో కూడా చెప్తూ ఉంటారు. దీని ప్రయాణాలకు అది కూడా మనం ముఖ్యంగా తీసుకుంటూ ఉంటాం. అలా బయలుదేరి ఆ సమయంలో బయలుదేరిన వెళ్ళిన వాళ్ళకి తప్పకుండా విజయం కలుగుతుందని కూడా శాస్త్రాలన్నీ చెప్తూ ఉంటాయన్నమాట. అలాగా ఎన్నో విశేషాలు ఈ విజయానామానికి చెప్పుకుంటూ ఉంటారు కాలస్వరూపాలుగా. దీన్ని బట్టి మనం నిర్ణయించుకుని కాలస్వరూపాలను కూడా తెలుసుకోవచ్చు అనమాట. తర్వాత విజయ తర్వాత విమల. విమల అంటే అజ్ఞాన రూపమైన మాలిన్యాలు లేనిది అని అర్థం, అవిద్యా మాలిన్యం లేనిదని అర్థం. అలాగే పురుషోత్తమ తీర్థం వద్ద కూడా దేవీ స్వరూపురాలుగా ఉంది విమల అన్న పేరుతో చెప్తున్నారు. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు వాస్తుశాస్త్రంలో విమల అనే పేరుతో కూడా గృహ స్వరూపంగా ఒక నామం ఉంది అని చెప్తారు. దానికి కావాల్సిన ఇంకా వివరంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే అవిద్య లేనటువంటి అన్నీ తెలుసున్న జ్ఞానస్వరూపురాలు కనుక అది చెప్తున్నారు. అలాగే పద్మపురాణంలో కూడా దేవీ తీర్థంలో పురుషోత్తమ తీర్థం ఉందో విమల అన్న పేరుతో ఉంది దేవీమూర్తి అని చెప్తున్నారు. అందుకు అమ్మ దేవి వాస్తుశాస్త్రంలో కూడా గృహనామంగా చెప్తున్నారు. గృహాల పేర్లు ధ్రువము, నందము, నిధనము, ధాన్యము, జయము, కాంతము, విపులము, విజయము, సుముఖము, విమలము, మనోహరమని ఇలా ఇంటికి పేర్లు కూడా వస్తూ ఉంటాయన్నమాట ఆ నక్షత్రాలను బట్టి, ఆ సమయాన్ని బట్టి. అలాగా అక్కడ విమలమనే గృహస్వరూపురాలుగా కూడా ఈ నామం ఉందని ఈ నామానికి విశేషంగా చెప్పారన్నమాట ఇక్కడ. తర్వాత నామం వంద్య, వందింపదగినది, వందితుం యోగ్య వంద్య అది కదా చెప్తాం కాబట్టి నమస్కరింపదగినది అని ఈ వంద్యానామానికి అర్థం అనమాట. నమస్కరించడం, స్తుతించడం అమ్మని చేస్తూ ఉంటాం కదా, అందుకు వంద్య. తర్వాత నామం వందారు జనవత్సల. వందారు అంటే లెక్కలేనంత మంది జనులు, ఆవిడకి వత్సలు బిడ్డలు, అందరినీ ఆవిడ ప్రేమిస్తూ ఉంటుంది, అందరికీ అమ్మ ఆవిడ. కాబట్టి ఎవరైతే నమస్కరిస్తూ ఉంటారో వాళ్ళందరినీ అనుగ్రహిస్తుంది, వాళ్ళందరి మీద ప్రేమ పెంచుకుంటుంది. అలాగా 100 అంటే నమస్కారం అనుకుందాం. ఆ నమస్కారం చేసిన పిల్లలందరి మీద ఆ తల్లికి ప్రేమ ఉంటుంది, ఆవిడ వాళ్ళని అనుగ్రహిస్తుందని చెప్పడమే వందారు అన్న నామానికి. ఇక్కడంటే నమస్కరించే వందలాది లెక్కలేనంతమంది జనం బిడ్డలు ఆవిడకి, వాళ్ళందరినీ కూడా ఆవిడ ఎప్పుడూ కూడా ప్రేమిస్తూ రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వత్సల అని అర్థంకి చక్కగా మనం అందరం ఆవిడ యొక్క బిడ్డలమని మనకు అర్థం తెలుస్తుంది అనమాట. కాబట్టి అందరినీ మనం ప్రేమగా చూస్తుంది ఆవిడని చెప్పడమే. ఆవిడకి చాలామంది మనలాగా నమస్కరించేటటువంటి బిడ్డలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అమ్మ ప్రేమిస్తుంది కనుక వందారు జన వత్సల. తర్వాత వాగ్వాదిని అంటే వాక్కులను పలికిస్తుంది మన నోటంపట. వాక్స్వరూప దేవత అమ్మ. అమ్మ మన నాలుకేందుండి మనకు వచ్చే మాటలన్నీ కూడా వాక్స్వరూపంలో ఉన్నది అమ్మేనని మనం తెలుసుకోవాలి. లోపల నుంచి ఒక్కొక్క అక్షరం పలుకు వచ్చి మూలాధారం దగ్గర నుంచి ఆ శబ్దాలన్నీ పైకి మనకు వాక్కులాగా కనిపిస్తాయి. అప్పుడు దాని అర్థం కూడా మన వాక్కు బయటకు వచ్చాక వస్తుంది. ఆ స్వరూపంలాగా ఉన్న తల్లి కనుక ఇక్కడ వాగ్వాదినిగా ఈ లోకంలో అందరికీ ఆ ఉచ్చారణ అలా పలికేలాగా ఉండే తల్లిగా ఈ నామంలో చెప్తున్నారనమాట. వాగ్వాదిని స్వరూపురాలు. వామకేసి, కేశములు అంటే జుట్టు అని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. వామకేసి అంటే అందమైన జుట్టు కలిగిన తల్లి. వామకేశుడని మన శివుని కూడా చెప్పుకుంటాం. అసలు అర్ధభాగంలో ఈవిడి వామభాగంలో ఉంది, ఈ స్త్రీగా కూడా చెప్పుకోవచ్చు ఇంకో అర్థంగాను. అందమైన జుట్టు కలిగిన తల్లి, ఆ శివునికి ఎడం భాగం ఉన్న తల్లి, ఇలాగ మనం రకరకాలుగా అర్థాలని మనకు అందులో అనేక అర్థాలని మనం చెప్పుకోవచ్చు అనమాట. వామకేసి అన్న నామానికి సుందరమైన కేశవులు కలిగింది. లేదా శివతీర్థంలో వామకేశుడు అనే ఆయన ఉన్నాడు, జటతీర్థం అని కూడా అంటూ ఉంటారు దాన్ని. అతని స్త్రీ కనుక వీడి వామకేసి అని చెప్పబడుతోంది. వామకేశుడు వామకేసి అనమాట. కాబట్టి ఇలాగ ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత వామకేసి వహ్ని మండల వాసిని. వహ్ని మండల వాసిని, వహ్ని అంటే అగ్ని కదా, అగ్ని మండలములందు నివసించుచూ ఉంటుంది. సూర్యమండలం ఉంటుందని చెప్తూ ఉంటాం, అలాగే అగ్ని మండలంలో కూడా ఉందని చెప్తూ ఉంటాం. ఇది ముందు మనం ఎక్కడ చెప్తాం, మూలాధారం కానీ ఆ పరమాకాశం అందు కానీ నివసించి ఉంటూ తల్లి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సోమ సూర్యాగ్ని మండలాలు మూడిట్లోనూ కూడా ఉన్న తల్లి కనుక వహ్ని మండలం అని చెప్పచ్చు అనమాట. వహ్ని మండల అంటే మూలాధారం అందు ఉందన్నమాట ఆ వహ్ని మండలం, లేదా సహస్రారం, ఇలాగ పరాకాశం ఆ వహ్ని మండలాలు ఉన్న చోటల్లా ఆవిడ ఉంది, నివసిస్తూ ఉందని చెప్పడమే ఇక్కడ వహ్ని మండల రూపిణి అని చెప్పారు. తర్వాత అక్కడికి అదైంది. తర్వాత శ్లోకం భక్తిమత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక. భక్తి మత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక. ఇక్కడ భక్తి మత్కల్పలతిక, భక్తి గల వారికి కల్పవృక్షం లాంటిది. ఆ భక్తితో ఆవిడికి నమస్కరించే చాలు కల్పవృక్షంలో వాళ్ళ కోరికలన్నీ ఇస్తూ ఉంటుందన్నమాట. ఆ భక్తికి మనకి ప్రధానం. భక్తి ఉన్న వాళ్ళకి కల్పతరువులాగా ఆవిడ కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తుంది అని నామానికి అర్థం. అంటే కొంచెం భక్తి ఏదో పై పైకి కనపడే భక్తి, మనస్ఫూర్తిగా అమ్మ మీద మనకి నమ్మకం, ఆ ఖచ్చితంగా మనం మనస్ఫూర్తిగా ఆవిడని ఆరాధించడం, స్మరించడం ఇలాంటివి చెయ్యాలి. అలా చేసినప్పుడే మనకి పూర్ణభక్తి కావాలన్నమాట. అలాంటి వాళ్ళ యొక్క కోరికల్ని కల్పలతలాగా ఎప్పుడూ నెరవేరుస్తుందని చెప్పడమే ఈ యొక్క నామానికి అర్థం అన్నమాట. అది ఆనందం చేస్తూ ఉంటుంది కదా కోరిక తీసి అమ్మ మనకి, అందుకని చెప్పి ఆ అమ్మని అలా చెప్తూ ఉంటారన్నమాట.
అన్ని ఆవిడకి ఆ భక్తిని గూర్చి, ఆ భక్తి ఉంటే మనకి అమ్మ సంతోషిస్తుంది, అప్పుడు మనని ప్రేమగా చూస్తుంది. అది మనకి భక్తి, ఆవిడ మన మీద ప్రేమ, ఈ రెండు కూడా మనం పెంపొందించుకోవాలి. భక్తి లేకపోగా ఆ అర్చన వ్యర్థమైపోతుంది తప్ప దానికి ఏమీ ఫలితం రాదు. మనసులో భక్తి కావాలి. భక్తితోటి మనకి కనీసం తృణం ఇచ్చిన అదే కదండి చెప్తారు అని, దేనికే తూగనివాడు ఒక్క పారిజాత పుష్పానికి తూగాడని చెప్తారు కదా. అది మనకి భక్తి ఉండబట్టే కదా అక్కడ అంత బంగారం పెట్టిన సత్యభామ తూచలేకపోయింది. ఆవిడకి భక్తి ఉంది కనుక ఆ తల్లి రుక్మిణీదేవి తూచిందని కూడా మనకి ఈ భక్తి గురించి. అలాగే ప్రహ్లాదుడు భక్తికి స్తంభంలో ఉన్నాడంటే స్తంభం అతలగొట్టుకుని బయటకు వచ్చాడు కదండి. పరమాత్మ ఎంత దయాళుడు, అమ్మ కూడా ఇక్కడ అలాగేననే ఈ అర్థానికి ఈ నామానికి మనం అర్థం చేసుకోవాలన్నమాట. భక్తి ఉంటే అమ్మ తప్పకుండా మనకి దొరుకుతుంది అని అర్థం అవుతుందన్నమాట. భక్తిమత్ కల్పలతిక పశుపాశ విమోచని తర్వాత నామం. పశుపాశ విమోచని అంటే పశుపాశ విమోచని, అజ్ఞానుల జీవుల బంధాలన్నిటి నుంచి విడిపించేటటువంటి తల్లి కనుక మనం అందరం పశువులం, మన పాశాలతో బంధింపబడి ఉన్నాము, వాటిలన్నిటిని విడగొట్టే తల్లి కనుక పశుపాశ విమోచని అంటే సుఖాలను ఇస్తుంది అజ్ఞానులకి. ఈ భోగాల మీద ఉండే ఇచ్చల్ని, ఈ పాశాలని, ఈ బంధాలన్నీ కూడా అమ్మ చక్కగా పోగొడుతుంది. ఆ పాశం నుంచి మనం విడిపిస్తుంది అనమాట. ఆ శివుణ్ణి కూడా ఆ క్రీడ ఎందు జయించిన తల్లి, జ్యోత క్రీడ ఎందు జయించిన తల్లి అని కూడా దీనికి అర్థం చెప్తూ ఉంటారు. ఆ తర్వాత మనకు ఆ పరమాత్మలో ఐక్యం అవ్వాలనే ఆ భక్తుల కోరికను నెరవేర్చే తల్లిగా కూడా చెప్పుకోవచ్చు. పాశాలన్నీ పోగొట్టి ఆ జీవుల అవిద్య అనే మనందరం కూడా జీవులకి అవిద్య, అందుకని పాశాలతో మనం ఎక్కువగా చుట్టుకుని బాధపడుతున్నాం. కాబట్టి అవన్నీ తొలగించి ఆ శివుడి యందు, ఆ అమ్మవారి యందు కూడా భక్తి కలిగేలా చేసేది కూడా ఆవిడేనని ఇక్కడ అర్థమవుతోంది. అంటే ఇప్పుడు మనకి జీవుల ఆ పాశాలన్నీ పోగొట్టేదని మాత్రం పశుపాశ విమోచనికి అనే నామానికి అర్థం చెప్పుకుంటున్నాం అన్నమాట. తర్వాత నామం పశుపాశ విమోచిని. తర్వాత సంహృతాశేష పాషాండ. సంహృత శేష పాషండ, దీనికి అర్థం చెప్పుకుందాం. సంహృత శేష పాషండ అంటే మనకి పాషండం అంటే మన ఉండే ఏమని చెప్తే దీనికి సంహృత అంటే అశేషమైనటువంటి ఆ పాషండులు అంటే ఒక బండరాళ్ళగా మనం భావిస్తూ ఉంటాం కదా, అలా ఉండే హృదయాలని కూడా ఆవిడ చక్కగా మారుస్తుంది. అంటే మనం చేయవలసిన ఆచారాలు చేయకపోవడం, అది ఏ క్రియల్లో మనం చేయవలసిన కర్మలన్నింటినీ కూడా విడిచేయడం, ఇలాంటి వాళ్ళన్నింటిని పాషండులు అంటూ ఉంటారంటే వాడు చెప్పినా కూడా వినరనమాట. కాబట్టి అలాంటిదంతా పోగొట్టి ఆవిడ సదాచార ప్రవర్తిక అని తర్వాత నామంలో చెప్పారు కదా, అందుకని చక్కటి సదాచారం నందు మనం ప్రవర్తించేలా చేసే తల్లి కనుక ఇక్కడ సంహృత శేష పాషాండ, ధర్మం తప్పి నడుస్తున్న వాళ్ళని ధర్మం వైపు ఆవిడ మళ్ళిస్తుంది. ఆ ధర్మం తప్పి నడిచేవాళ్ళు దానిని కాదు ఇది తప్పు అని ఖండిస్తూ ఉండేవాళ్ళు పాషండులు అని చెప్పబడతారన్నమాట ఇక్కడ. అది అలా చెప్పుకుంటే సరిపోతుంది. అలాంటి వాళ్ళందరినీ కూడా మార్చి సదాచారాల యందు ప్రవర్తింపజేసే తల్లి కనుక సదాచార ప్రవర్తిక, సదాచార ప్రవర్తిక, సత్ ఆచారమునందు ప్రవర్తించేలా చేసేటటువంటి తల్లి. అప్పుడు శిష్టులు అవుతారు వాళ్ళు. ఆ పరబ్రహ్మయందు మనం ఎలా చేయాలో ఆ ధర్మ ప్రకారంగా ఆ ధర్మాన్ని అనుసరించి అన్నీ ఆచరించేలా చేయడమే ఇక్కడ ఆచార వ్యవహారాలు. అన్నిటిని ఖండించడం, ఇది అది అక్కర్లేదు ఇది అక్కర్లేదు అంటూ ఉంటారు చూసారా. అలాగా అలా అలా ఎలా ఉండాలో అలాగా సదాచారాన్ని మనలో ప్రవర్తింపచేసే తల్లి కనుక సదాచార ప్రవర్తిక. ఇవన్నీ కూడా ధర్మం తప్పకుండా నడిచేలాగా అమ్మ మనని చేస్తుందని చెప్తున్నాడు. అలాగా ఈ శ్రేష్ఠ ధర్మాలన్నింటినీ కూడా వ్యాసుడు, మనువు మున్నైన వాళ్ళందరూ కూడా అనేక గ్రంథాల్లో రాశారు. వాళ్ళు అవన్నీ కూడా మనకు ఆజ్ఞలుగా భావించి ఆ ధర్మాన్ని మహాప్రళయం వచ్చే వరకు కూడా ధర్మాన్ని నిలబెడుతూ ఉంటాయి అవి. కాబట్టి అలాంటి తల్లి ఆవిడ్ని మనం ఒక నామం వల్ల మనం స్మరించడం, ధ్యానించడం వల్ల మనం పాషాండల్లా ఉన్నాము, మనని సదాచారం వైపు మళ్ళించి మనకు కావాల్సింది ఏదో అది ఇచ్చి మన కూడా తరింపజేస్తుందని ఈ నామానికి అర్థం తెలుస్తుందన్నమాట. సదాచార ప్రవర్తిక అది ఈ నామం. భక్తిమత్కల్పలతిక పశుపాస విమోచని సంహృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక, మన చక్కగా సదాచారాల వైపు నడిపిస్తుంది, ధర్మం తప్పకుండా నడిచేలా చేస్తుంది అమ్మ అని చెప్పి ఈ నామానికి మనకు అర్థం అవుతుందన్నమాట. ఇంకా రేపు తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తను మధ్య తమోపహ, రేపు ఈ నామానికి మనం చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. ఇక్కడ దాకా కూడా మనకు ప్రతి నామానికి కూడా మీరు చివర నమః చేర్చుకుంటూ మేము అందరూ ఇచ్చినట్టు చూసుకుని తప్పు లేకుండా చదవడం అలవాటు చేసుకోవాలని కోరుకుంటున్నాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.